Audio Jungle.
తర్వాత చాలా.
Okay madam, okay madam.
ఈరోజు చాలా శుభదినం.
ఆ.
ఎందుకంటే ఈ లూయిస్ బ్రెయిలీ జన్మదిన సందర్భంగా ఆ, ఈ పిల్లలకి, బ్లైండ్ పీపుల్కి మా మహిళా విభాగ్ తరపున, అవొపా మహిళా విభాగ్ తరపున ఆ, ఉమ్- ఉమా భానుప్రకాష్ గారు మరియు సౌజన్య గారు, వారి కుటుంబ సభ్యులు కలిసి మాకు ఈ ఈ పిల్లలకి, గుడ్డి పిల్లలకి, అంటే బ్లైండ్ పీపుల్కి అన్నదాన కార్యక్రమంలో డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. దాదాపు మూడు వందల మంది పిల్లలకి, బ్లైండ్ పీపుల్కి అన్నదానం చేయడం అనేది మామూలు విషయం కాదు. దాదాపు నా నలభై వేలు పైన ఖర్చు చేయడం అనేది చాలా ఇది సాధ్య సాధ్యం చాలా మందికి చాలా అభినందనీయము. సో ఈ అవకాశాన్ని మా అ- అవొపా మహిళా విభాగ్ తరపున జరిపినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కుటుంబ సభ్యులకు అందరికీ దే దేవుడు ఆన ఆరు ఆయురారోగ్యాలు స- చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మీ పేరు చెప్ప- మీ పేరు పేరు మీరు నేమ్, మీ నేమ్?
ఎవరు? సాధు కృష్ణవేణి, ప్రెసిడెంట్.
ఓకే సార్, మీ నేమ్ చెప్పండి ఫస్ట్.
నమస్తే అండి, నా పేరు భాను ప్రకాష్. ఈ ఎల్ఐసి అవొపా వాళ్ళు మాకు చిన్న అవకాశం ఇచ్చారు. ఈ పొద్దు ఈ బ్లైండ్ స్కూల్ వాళ్ళ పిల్లలకి మా తరపు నుంచి మా సహాయంగా అన్నదాన కార్యక్రమం అడిగారు. మేము మా శక్తి వరకు చేసినాము. మీరు ఇచ్చిన దానికి మాకు వీళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నాము.
ఇదేనా సార్ ఫస్ట్?
దండి దండి చేశాను.
ఎప్పుడైనా చేశారా? ఎన్నిసార్లు చేశారు?
నేను మేము చేతుల మేము మేము చేతుల మెంబర్. నేను మేము చేతుల మెంబరు.
ఆ,
మేము అనాథ వాళ్ళకి అంత్యక్రియలు చేస్తుంటాం, సర్వీస్ చేస్తుంటాము, సర్వీస్ యూనియన్ చేస్తుంటాం.
సర్వీస్ చేస్తారు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
అబౌట్ ఫైవ్ ఇయర్స్, ఐదేళ్ళ నుంచి చేస్తున్నాము.
ఐదేళ్ళ నుంచి చేస్తున్నారు.
ఓకే మేడం, చెప్పండి.
అందరికీ నమస్కారం. అవోపా మహిళా విభాగ్ స్టార్ట్ సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జరిగింది. అప్పటి నుంచి first biggest program Kuchipudi dance చేసామండి. ఫ్రీగా వన్ మంత్ నేర్పించాం. దాని తర్వాత సెకండ్ అతిపెద్ద ప్రోగ్రామ్ అవోపా మహిళా విభాగ్ తరపున జరిగిన అతిపెద్ద ప్రోగ్రామ్ మూడు వందల యాభై మంది అంధులకి లూయిస్ బ్రైలీ జన్మదిన సందర్భంగా ఉమ్మా భానుప్రకాష్ గారు మరియు ఉమ్మా సౌజన్య గారు వారి సహకారంతో మూడు వందల యాభై మందికి అన్నదాన కార్యక్రమం జర నిర్వహించడం జరిగింది మా అవోపా మహిళా విభాగ్ తరఫున. సో అందుకు ప్రత్యేక ధన్యవాదాలు వాళ్ళకి తెలుపుతున్నాము. సో మేము అడగగానే జస్ట్ ఒక్క సెకండ్ కూడా ఆలోచించుకోకుండా మాకు స్పాన్సర్ చేసి ఈ ప్రోగ్రామ్ని ఇంత దిగ్విజయంగా నడిపించినందుకు అందరికీ, కమిటీ మెంబర్స్కి, మా జెంట్స్ అవోపా విభాగ్ వారికి, తర్వాత కడప అవోపా వాళ్ళందరికీ కూడా, మా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మరెన్నో జరగాలని మా అవోపా మహిళా విభాగ్ తరపున దేవుడు ఆశీస్సులు మాకు, ఆ కుటుంబ సభ్యులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. Thank you. జై వాసవాంబ. జై వాసవి. జై వాసవి. జై వాసవాంబ.
Okay sir.
నా పేరు ప్రతాపం సాయిరాం. లోకల్ అవోపా అధ్యక్షుడిగా నేను పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత జరిగేటువంటి అతిపెద్ద ప్రోగ్రాం అయినటువంటి ఈరోజు మూడు వందల యాభై మంది అంధులకు అవోపా మహిళా విభాగం తరపున చేస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈనాటి ఈ కార్యక్రమానికి దాతలైనటువంటి ఉమా భానుప్రకాష్ గారు మరియు వారి ధర్మపత్ని సౌజన్య గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు మరి మున్ముందు మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలను పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాము.
అందరికీ నమస్కారాలు. అవోపా మహిళా విభాగ్ కడప రెండవసారి ఇటీవలనే ప్రమాణ స్వీకారం చేసిన అతి కొద్ది కాలంలోనే ఇది రెండవ కార్యక్రమం. గత వారం ఆదివారము వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర జరిగినటువంటి కార్యక్రమంలో పేదలకు ఈ చలికాలంలో దుప్పట్లు పంచడం జరిగింది. అలాగే ఈ ప్రమాణ స్వీకారంకు ముందర జనరల్ బాడీ సమావేశంలో ఈ విషయం గురించి వచ్చినప్పుడు అందులకు భోజనం స్పాన్సర్ చేస్తామని శ్రీ ఉమ్మా భానుప్రకాష్ వారి ధర్మపత్ని వారు ముందుకొచ్చి ఎంతో సహకరించినారు. వారు వారు వారికి వారి కుటుంబీకులకు చాలా ధన్యవాదాలు.
అలాగే అవోపా మహిళా విభాగం కానీ, జెంట్స్ విభాగం కానీ మున్ముందు మరిన్ని కార్యక్రమాలు చేసి ముందుకు పోవాలనేసి నేను ఆశిస్తున్నాను. గతంలో కూడా కొన్ని చోట్ల నేను అవోపాలు స్థాపించినప్పుడు అక్కడ ఇప్పటి వరకు చక్కని కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతున్నాయి. నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చేసిన వాటికంటే ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే ముందుకు అవోపా సంస్థ ముందుకు వెళ్ళాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి సెలవు తీసుకుంటున్నాను.
చెప్పండి.
నా పేరు ఆకుల సత్యప్రసాద్. అట్ ప్రజెంట్ అవోపాలో స్టేట్ ఆ, విభాగం తరపున మెంబర్గా ఉన్నాను. అలాగే లోకల్గా కూడా కార్యక్రమాలు చేయించేదానికి ఆ, నన్ను చీఫ్ కోఆర్డినేటర్గా కానీ మహిళా విభాగానికి ఫౌండర్గా ట్రీట్ చేస్తూ వీళ్ళు నా సూచనలు పాటిస్తూ ముందుకెళ్తున్నారు. Thank you. ఒకసారి ప్రమాణ.